అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఒకప్పుడు తెలంగాణ సర్కారు దవాఖాన్లు దేశంలోనే నెంబరే కానీ అవార్డులు సంపాదించినాయి. సర్కారు దవాఖాన్లల్లో కాన్పులు చేసుట్లా రికార్డులు కొట్టినాయి. బస్తీ దవాఖాన్లతోటి ప్రజారోగ్యానికి ఢోకా లేకుండా ఉండే. కంటి వెలుగు పథకంతో నడూర్లకి వచ్చి చెకింగ్లు చేసిపోయి అద్దాలు మందులు ఇస్తుండే. కానీ ఇప్పుడు ఎట్లున్నదో చూడుండ్రి. ఇగో ఇది మన ఎమ్మెల్యే వివేక సారే వెళ్తున్న chennur సర్కారు దవాఖానా ఎవ్వారం. చుట్టున్న మండలాలకు chennur సర్కారు దవాఖానే పెద్ద దిక్కు. అసొంటి దవాఖాన్లకు జరాలు గిరాలని జనాలు వస్తే పేషెంట్లకు ఇచ్చేందుకు మందుగోళీలు లేవని వాపసు పంపుతాండ్రు. డాక్టర్లు మందులు రాస్తారు, కానీ ఫార్మసీలో ఆ మందులు దొరకాయి. బయట కొనుకొచ్చుకోపోనని బయటకు తోలుతారు. మనోజ్ అనేట ఆయనకు మనోజ్ అనేట ఆయన సాయి నిర్వింగ్ అని 4 ఏళ్ల పిల్లగానికి పానం మంచిగా లేక chennur సర్కారు దవాఖానకు తీసుకుపోయిండ్రు. పిల్లల డాక్టర్ సత్యనారాయణ సారే 5 రకాల మందులు రాసిండట. అందులో యాంటీబయాటిక్ డ్రై సిరప్ బాటిల్లా సీల్ ఉంది, కానీ మందు లేకపోవడం చూసి మనోజ్ అన్న మైండ్ బ్లాంక్ అయింది. అంతేనా అన్నా?
నా పేరు మనోజ్. మా అబ్బాయి 4 సంవత్సరాల అబ్బాయికి లూజ్ మోషన్స్ అవుతున్నాయి. హాస్పిటల్ తీసుకొస్తే స్లిప్ రాసిండ్రు. ముందు వెనుక రాసి ఒక ఎంటీ బాటిల్ ఇచ్చింది, సీల్డ్ బాటిల్. ఇది యాంటీబయాటిక్, ఇది ఒకటే ఉందట మెడిసిన్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ మెడిసిన్ లేదట బాబు, ఇది ఒకటే ఉందని చెప్పిండ్రు. ఇది ఓపెన్ చేస్తున్నా చూడండి, సీల్డ్ బాటిల్ మెడిసిన్ ఉందా ఇందులో? ఇగో మెడిసిన్ ఉందా, కనబడుతుందా చూడండి ఒకసారి, కనిపిస్తుందా అండి? గవర్నమెంట్ హాస్పిటల్లో మెడిసిన్ లేకపోతే ప్రజలకు ఏం ట్రీట్మెంట్ ఇస్తున్నారండి? ఇంత పెద్ద హాస్పిటల్ కాబట్టి మందులు లేవా అండి? కనీసం చిన్న పిల్లలకి మందులు లేకుండా ఉంటే పెద్దవాళ్ళకి ఏమి ఇస్తారండి? పెద్దవాళ్ళకి ఏమి ఇస్తారు? ఏం చూస్తున్నది గవర్నమెంట్? ఈ డబ్బులన్నీ ఏడబోతున్నాయి, గవర్నమెంట్ నుంచి ఫండ్ అంతా ఏడబోతుంది, మెడిసిన్ ఏడబోతుంది. వీళ్ళు అమ్ముకుంటున్నారు బయట. ఏమన్నా బయట కూడా అమ్ముకోకుండా కూడా రాసిండ్రు సీల్డ్ గవర్నమెంట్ మెడిసిన్ ఇది అమ్మొద్దు అని చెప్పేసి. ఇది ఇట్లా రాసినా కానీ మరి మందులు ఏడబోతున్నాయి, ఫండ్ ఏడబోతుంది.
అదట సంగతి. ఫార్మసీల మందులే లేవంటే ఇచ్చిన మందు సీసాల మందు కూడా లేదిగా. మరి సర్కారు ప్రజారోగ్యం మీద పెడుతున్న పైసలన్నీ ఏడబోతున్నాయి? ఫార్మసీలలో మందులు ఎందుకుంటలేవో ఈ ఆరోగ్యం శాఖ మంత్రికి ఏమైనా పట్టింపు ఉన్నదా? జర ఆందోళన దాటి బయటకు వచ్చి చూస్తే దవాఖాన్లు ఎట్లున్నాయో ఏమన్నా ఎరకైతుండే. బీదల ఆరోగ్యాలు ఎట్లా పోతే మాకేంది? మాకైతే పెద్ద పెద్ద కార్పొరేట్ దవాఖాన్లు ఉన్నాయి, సర్కారు ఖర్చుతోటి చూయించుకుంటామని ధీమానో ఏందో గాని ప్రజారోగ్యాన్ని అయితే గాలి దీపం చేసినట్టే చేసిండ్రు పాలకులని పేషెంట్లు తెగ శాపాలు పెడుతుండ్రు సర్కారుకు.